Telangana Gurukula recruitment బోర్డుకు, తెలంగాణ ముఖ్యమంత్రికి, తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రతినిధులందరికీ కూడా, వాళ్ళతో పాటుగా ఉపాధ్యాయ సంఘాలకు, ఉద్యోగ సంఘాలకు, నిరుద్యోగ సంఘాలందరికీ కూడా నాదొక చిన్న విజ్ఞప్తి. చిన్నది కాదు, పెద్దది అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు తొమ్మిది వేల ఉద్యోగాలకు గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ ఇచ్చి రిక్రూట్మెంట్ చేపట్టింది. సో నిన్నటి వరకు టీజీటీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వన్ is to one లిస్టులు కూడా విడుదలైనాయి. చాలా ఉద్యోగాలకు అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా రావడం జరిగింది. ఈ క్రమాన్ని పరిశీలిస్తూ ఉంటే తొమ్మిది వేల ఉద్యోగాలను భర్తీ చేయడం వల్ల గురుకులాలలో ఉన్నటువంటి నాణ్యమైన విద్య మరింత బలోపేతమవుతుంది, మరింత నాణ్యమైనటువంటి విద్య అందుతుంది, టీచర్లందరూ ఫుల్ఫిల్ అవుతారు అని చెప్పేసి ఆశపడ్డారు. కానీ అది అడియాశలు అయ్యేటువంటి విధంగానే కనిపిస్తూ ఉన్నది ప్రస్తుత రిక్రూట్మెంట్ ప్రాసెస్. ఎందుకంటే ఇక్కడ గత ఐదు పది సంవత్సరాల నుంచి ఉద్యోగాల సంఖ్య అనేది లేక, ఉద్యోగాల అవకాశాలు సరిగా రాక, నిరుద్యోగులందరూ బాగా చదవడం వల్ల ఎవరైతే టాపర్స్ అయి ఉన్నటువంటి నిరుద్యోగులు ఉన్నారో ఒకటి కంటే ఎక్కువగా ఉద్యోగాలు సాధించారు. మీరు ఇప్పుడు చూస్తూ ఉంటే తొమ్మిది వేల పైగా ఉద్యోగాలు సాధించినటువంటి క్రమంలో ఒక్కొక్కరు మూడు, నాలుగు, ఐదు ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు కూడా ఉండడం జరిగింది. అంటే వాళ్ళ క్వాలిఫికేషన్కు తగ్గ ఉద్యోగం పొందాలని దృఢ సంకల్పంతో బాగా కష్టపడడం వల్ల ఈ విధంగా జరిగింది. దీనివల్ల లాభం ఎట్లా అని అనుకుంటే ఒక ఉద్యోగి ఒక దాంట్లో మాత్రమే జాయిన్ అవుతాడు. ఇప్పుడు జరుగుతున్నటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్లో చూసినట్లయితే జేఎల్ కానీ డిఎల్ కానీ, అంటే junior lecturer, degree lecturer, P G T post graduate teacher, T G T T trained graduate teacher, ఈ విధమైనటువంటి పై స్థాయి నుంచి కింది స్థాయికి ఉండేటువంటి ఉద్యోగాలన్నీ కూడా వన్ is to one selection లిస్టులో చూస్తే ఒక్కొక్కరి పేరు మన పేపర్లలో కూడా చూస్తూ ఉన్నాం. ఒక నిరుద్యోగి నాలుగు ఉద్యోగాలు సాధించింది, ఒక నిరుద్యోగి మూడు ఉద్యోగాలు సాధించింది అని చెప్పేసి. నాలుగు ఉద్యోగాలు సాధిస్తే తనకు గర్వమే కావచ్చు, కానీ తాను ఉద్యోగంలో చేరితే ఒక్క దాంట్లోనే చేరుతుంది, మిగతా ఉద్యోగ మిగతా మూడు ఉద్యోగాలు అనేవి బ్యాక్లాగ్లో పడేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ఉన్నతాధికారులకు నేను విన్నవించుకున్నది ఒకటే సార్, ఈ విధానం అనేది బ్యాక్లాగ్లు పడేటువంటి అవకాశం ఉన్నటువంటి విధానం కాబట్టి దయచేసి దీనిపైన పునరాలోచన చేసి రిలింక్విష్మెంట్ అనే ఆప్షన్ ద్వారా, లేదు అన్నట్టు దానికి తత్సమానమైనటువంటి మరో ఆప్షన్ తీసుకొచ్చినా సరే, మీరు ఏ విధంగా చేసినా సరే తొమ్మిది వేల ఉద్యోగాలకు తొమ్మిది వేల కుటుంబాలు లాభపడేలా, తొమ్మిది వేల మందికి ఉద్యోగాలు వచ్చేలా ప్రతి నిరుద్యోగికి న్యాయం చేస్తారని ఆశిస్తా ఉన్నా సార్. ఎందుకొరకనంటే ఇప్పుడు ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తూ దీన్ని క్లోజ్ చేస్తే ఏమవుతుంది అని అంటే ఒక ఉద్యోగి నాలుగు ఉద్యోగాలు సాధిస్తే తను ఒక దాంట్లో జాయిన్ అవుతుంది, తనకి ఇంకో మూడు ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి అది అట్లనే మిగిలిపోతుంది, అది మళ్ళీ వచ్చేటువంటి రిక్రూట్మెంట్ వరకు అట్లనే ఖాళీగా ఉంటుంది. సో దీనివల్ల ఏదైతే తొమ్మిది వేల ఉద్యోగాలను భర్తీ చేయాలనే దృఢ సంకల్పంతో, ఏదైతే నిరుద్యోగులకు ఉద్యోగాలు అనేటువంటి దృఢ సంకల్పం, ఏదైతే ఈ గురుకులాలలో నాణ్యమైన విద్య ఉండ ఇవ్వాలి, నాణ్యమైన విద్యను బోధించాలనేటువంటి దృఢ సంకల్పం, ఇవన్నీ నెరవేరాయి సార్. కేవలం నాలుగు వేల నుంచి ఐదు వేల మంది నిరుద్యోగులు మాత్రమే ఏ రోజు ఉద్యోగంలో చేరేటువంటి అవకాశం ఉంది. ఇట్లా ఎంతమంది డబల్ డబల్ ఉద్యోగాలు, త్రిబుల్ త్రిబుల్ ఉద్యోగాలు, ఒక్కొక్కరికి నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి అని అంటే ఇప్పుడున్నటువంటి సమాచారం ప్రకారం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఇట్లా ఒకటి కంటే ఎక్కువగా ఉద్యోగాలు సాధించారు. ఈ రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది వల్ల నాలుగు వేల నుంచి ఐదు వేల సంఖ్య వరకు నాలుగు వేల నుంచి ఐదు వేల సంఖ్య వరకు బ్యాక్లాగులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. నా మిత్రులే, నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఒకటి కంటే ఎక్కువగా ఉద్యోగాలు సాధించారు. వాళ్ళు ఇష్టం ఉన్న దానికి ఒక దాంట్లో జాయిన్ అవుతారు, మిగతా అన్నీ కూడా వాళ్ళ పేరుతోటే ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏదో ఒక దాంట్లో జాయిన్ అవుతారు. కాబట్టి మీరు దయచేసి వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తూనే వాళ్ళ వెనక ఉన్నటువంటి ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ నెక్స్ట్ ర్యాంక్ ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా, వాళ్లకు కూడా ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా ఈ తొమ్మిది వేల ఉద్యోగాలను భర్తీ అయ్యేటువంటి విధంగా చొరవ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీనికి గతంలో రిలింక్విష్మెంట్ అనే పేరు పెట్టి టీఆర్టీ ద్వారా రెండు వేల పదిహేడు నుంచి టీఎస్పీఎస్సీ నిర్వహిస్తున్నటువంటి రిలింక్విష్మెంట్ ఆప్షన్ ద్వారా ఇప్పటికి కూడా ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు, సెకండ్ లిస్టు థర్డ్ లిస్టులు అంటూ. సో నిన్న మొన్న కూడా రెండు వేల పదిహేడు రిక్రూట్మెంట్లో వచ్చినటువంటి ఒకటి రెండు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నటువంటి వాటికి కూడా టీఎస్పీఎస్సీ రిక్రూట్మెంట్ చేస్తా అని చెప్పేసి హాల్ టికెట్ నంబర్లు ఇచ్చింది. సో ఇలాంటి విధానాన్ని గురుకులాలలో కూడా పాటించండి సార్ దయచేసి. ఎందుకంటే ఉద్యోగం అనేది బ్యాక్లాగ్లో పడడం వల్ల ప్రభుత్వానికి వచ్చేటువంటిది ఏం లేదు. ఇక్కడ నిరుద్యోగి లాభపడితే నిరుద్యోగి ప్రభుత్వానికి గుర్తు గుర్తెరుగుతాడు, ప్రభుత్వానికి రుణపడి ఉంటాడు, ప్రభుత్వానికి సర్వీస్ చేస్తాడు. దాంతోపాటు ఆ ఉద్యోగం పొందడం వల్ల గురుకుల విద్యా సంస్థలు బలోపేతమైతే గురుకుల విద్యా సంస్థలలో నాణ్యమైనటువంటి విద్య నిరుపేదలకు అందుతుంది, నిరుపేద విద్యార్థులకు అందుతుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు దీనిపైన దృష్టి పెట్టాలి. సో ఇదే కాదు, ప్రభుత్వ అధికారులే కాదు, నిరుద్యోగ జేఏసీలు కానీ ఇప్పటికే చాలా చేస్తున్నారు. నేనే లేట్ అయింది అనుకుంటున్నా, ఇంకా నేను మాట్లాడమే దీనికి సంబంధించి లేట్ అయింది అనుకుంటున్నా. ఎక్కువ మందికి షేర్ చేయాలి, ఎక్కువ మందికి ఈ విషయాన్ని తెలియజేయాలి రిలింక్విష్మెంట్ అనే ఆప్షన్ ద్వారా. లేదు అని అంటే ఒక నిరుద్యోగి ఒక్కటి కంటే ఎక్కువగా ఉద్యోగాలు సాధించినప్పుడు అండర్టేకింగ్, నేను ఇందులో మాత్రమే జాయిన్ అవుతా, నాకు టీజీటీ వచ్చింది, పీజీటీ వచ్చింది, జేఎల్ వచ్చింది, డిఎల్ వచ్చింది, నాకు డిఎల్ చాలు, జేఎల్ వద్దు, పీజీటీ వద్దు, టీజీటీ వద్దు అని చెప్పేసి తన నుంచి అండర్టేకింగ్ కానీ అక్నాలెడ్జ్మెంటో లేకపోతే తనకి సంబంధించినటువంటి ఏదో ధృవపత్రం రాసుకొని తన ఒరిజినల్ సంతకంతో రాసుకొని మిగతా ఉద్యోగాలను కింది స్థాయిలో ఉన్నటువంటి, తనకంటే కింది ర్యాంకులో ఉన్నటువంటి వాళ్లకు ఇచ్చే విధంగా గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు చొరవ తీసుకోవాలి. అట్లా తీసుకుంటే నెక్స్ట్ ఉండేటువంటి క్యాండిడేట్లకు లాభం జరుగుతుంది. ఇలా చేస్తే, రిలింక్విష్మెంట్ చేస్తే, ఇలా ఆప్షన్ ఇవ్వడం ద్వారా నెక్స్ట్ క్యాండిడేట్కు ఉద్యోగం ఇస్తే తొమ్మిది వేలకు తొమ్మిది వేల ఉద్యోగాలు ఫిల్ అవుతాయి. కాబట్టి దయచేసి గురుకుల ఉన్నతాధికారులు దీనిపైన చొరవ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిరుద్యోగులకు కూడా నాదొక చిన్న విజ్ఞప్తి. ఈ విషయం వాళ్లకు తెలియదని కాదు, ఖచ్చితంగా తెలుసు. వీళ్ళు ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపిస్తారు కాబట్టి మన నుంచి ఎంత డిమాండ్ ఉన్నదనేది తెలియాలి అని అంటే, మనం ఎంత దీనికోసం రిక్వెస్ట్ చేసుకుంటున్నామని తెలియాలి అని అంటే, గురుకుల టీజీటీ పీజీటీలో వన్ is to టూలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు కానీ, వన్ is to టూకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళలేనటువంటి అభ్యర్థులు కానీ ఎవరున్నా కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆఫీసర్స్కి రిక్వెస్ట్ లెటర్స్ ఇవ్వండి. దయచేసి ఇక్కడ రిలింక్విష్మెంట్ అనే ఆప్షన్ ద్వారా కానీ, లేదంటే ఒకటి కంటే ఎక్కువగా ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు ఒక దానిలో జాయిన్ అయితే మిగతా ఖాళీగా ఏర్పడేటువంటి వాటిలో నెక్స్ట్ లిస్టు పెట్టడం లాంటిది కానీ, సెకండ్ లిస్టు థర్డ్ లిస్ట్ లాంటిది పెట్టడం కానీ, లేదు అని అంటే ఇంకా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏదో ఒక అవకాశాన్ని వినియోగించడం ద్వారా ఏదో ఒక అక్కడ వాళ్ళకి తెలుస్తుంది, మనకు చెప్పరాదు, మనకు సజెషన్లు ఇవ్వరాదు, ఇవ్వకపోవచ్చు. కానీ మనం కోరుకునేది ఒకటే, తొమ్మిది వేల ఉద్యోగాలకు తొమ్మిది వేల ఉద్యోగాలు ఫుల్ఫిల్గా భర్తీ కావాలనేదే మనం కోరుకుంటున్నటువంటి మాట. డిమాండ్ చేస్తలేము, మన కోరిక మాత్రమే. తొమ్మిది వేల ఉద్యోగాలకు ఆశపడి చదివినాం, తొమ్మిది వేల ఉద్యోగాలలో ఒక్క ఉద్యోగం అన్న నాకు వస్తుందని అనుకుంటున్నాం. కానీ ఇక్కడ రిలింక్విష్మెంట్ అనే ఆప్షన్ ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు మాత్రమే ఫిల్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకా సమయం ఉన్నది కాబట్టి గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ఇప్పుడు ఈ అపాయింట్మెంట్లు అనేటివి ఇచ్చింది, కానీ కౌన్సిలింగ్ అనేది జరగలేదు. ఆల్రెడీ గురుకుల వాళ్ళు కూడా ఏం చేస్తూ ఉన్నారు, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ టీచర్లను బదిలీలు పదోన్నతులు ఇచ్చిన తర్వాతనే ఇవ్వమన్నారు కాబట్టి దానికి కొద్దిగా సమయం పడుతుందేమో అని అనుకుంటున్నాం. కాబట్టి ఏ జరిగినా కూడా అంతా ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్నే వారం పది రోజులలో కంప్లీట్ చేసి గొప్ప నిర్ణయం తీసుకున్నటువంటి రిక్రూట్మెంట్ బోర్డు ఒకటి రెండు రోజు రెండు రోజులు మరొక రెండు మూడు రోజులు కేటాయించి రిలింక్విష్మెంట్ పెడితే బాగుంటుందని కోరుకుంటా ఉన్నాం. ఇది నేను కోరుకుంటున్నటువంటి మాట కాదు, నేను ఒక్కని అనుకుంటున్నటువంటి మాట కాదు. నా సబ్స్క్రైబర్లు, egurum TV సబ్స్క్రైబర్లు వేల మంది వేల మంది రిక్వెస్ట్లు పెడతా ఉన్నారు. సో వాళ్ళ రిక్వెస్ట్ మేరకే నేను రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నా. ఎందుకనంటే ఒక విషయం వల్ల పది మందికి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది, పది మందికి ఉపయోగపడేటువంటి విషయం చెప్పండి అని అంటే ఖచ్చితంగా ఎవరైనా చెప్తారు సార్. దీనివల్ల ఎవ్వరికీ నష్టం లేదు, ప్రభుత్వానికి నష్టం లేదు, గురుకులాకు నష్టం నష్టం లేదు, ఉద్యోగాలు సాధించినటువంటి ఇతర క్యాండిడేట్లకు కూడా ఎవరికీ నష్టం లేదు. దీనివల్ల లాభం జరుగుతుంది తప్ప, ఇది చేయకపోతేనే నష్టం జరుగుతుంది తప్ప, ఇది చేస్తే అందరికీ లాభమే జరుగుతుంది తప్ప నష్టాలు అనేటివి ఇక్కడ లేవు. కాబట్టి దయచేసి దీనిపైన పునరాలోచన చేయాలి. వీడియో చూస్తున్న అందరూ కూడా ఏమనుకుంటారంటే ఆయనకేంది, ఆయన వీడియోల కోసము, ఆయన ఛానల్ కోసము, ఆయన కోసం ఎంతో రిక్వె ఏదో చేసుకుంటాడు, మనకేంది అని చూసుకుంటూ ఊరుకుంటారు కదా. నేను షేర్ చేయమంటలేను, నేను సబ్స్క్రైబ్ చేసుకోమంటలేను, నేను ఈ విషయాన్ని ఈ విషయాన్ని చెప్పమంటున్నా, నా వీడియోలే షేర్ చేయండి అని అంటలేను. మీరు మీ తరపు నుండి రిక్వెస్టింగ్ లెటర్ పెట్టండి, నా వైపు నుంచి నేను రిప్రజెంటేషన్ చేస్తున్నాను, నా వైపు నుండి నేను ఒక ప్రజెంటేషన్ చేస్తున్నాను, ఇలా చేస్తే ఇలా ఉంటుంది అని చెప్పేసి ఒక డ్రాఫ్ట్ తయారు చేసుకొని నేను చేసే ప్రయత్నం నేను చేస్తున్నాను. కాబట్టి దీనివల్ల ఎవరికీ నష్టం లేదు కాబట్టి అందరికీ లాభం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ వేలో మీరు చెప్పండి, మీ వేలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. మీ దగ్గర ఉన్నటువంటి ఉన్నతాధికారులను కలవడమా, మీ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కలవడమా, మీ దగ్గర ఉన్నటువంటి ఆఫీసర్లను కలవడమా, ఏదో ఒకటి చేస్తూ ప్రభుత్వం దృష్టిలో గురుకులాలలో జరిగేటువంటి ప్రాసెస్లో ఇలా జరిగితే బాగుంటుంది అని సలహాలు సూచనలు ఇవ్వండి దయచేసి. దీనివల్ల తొమ్మిది వేల కుటుంబాలకు లాభం చే చేరిన వాళ్ళు, లాభాన్ని చేకూర్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీ మిత్రులందరికీ ఈ ముచ్చటను చెప్తారని అనుకుంటున్నాను. నా వీడియో షేర్ చేయడం కోసమో, నా వీడియో లైక్ చేయడం కోసమో, నా కోసమో చేస్తున్నటువంటి ప్రయత్నం కాదు ఇది. మీరు చూసిన తర్వాత మీకు విషయం అర్థమైంది కదా, ఈ విషయాన్ని షేర్ చేయండి. మీరు ఏ వేలో షేర్ చేస్తారనేది కాదు, ఈ విషయాన్ని షేర్ చేస్తే సరిపోతుంది. దీనివల్ల లాభం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి నిరుద్యోగులకు, అటు గురుకుల విద్యార్థులకు ఈ విషయాన్ని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా విద్యాసేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.